అయితే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నది ఏంటంటే బీఆర్ఎస్కి bjpకి సంబంధం లేదు అని చెప్పుకోవడానికి లోక్సభ ఎన్నికల ముందు అరెస్ట్ చేయించి అడ్వాంటేజ్ తీసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు.
మాకు అప్పుడు లేదు సంబంధాలు, ఇప్పుడు లేదు సంబంధాలు. మీకే అప్పుడు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే కేసీఆర్ తన ఎమ్మెల్యేలందరినీ కాంగ్రెస్ పంపించారు. అర్థమైంది కదా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ రాజశేఖర రెడ్డి గారు పంపించారు. మొన్న కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ కేసీఆర్ దగ్గర పంపించింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ గెలిచిన వాళ్ళందరూ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మందిని కేసీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ దగ్గర పంపించారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కేసీఆర్ ఆయన ఎమ్మెల్యేలందరినీ మళ్ళీ కాంగ్రెస్ దగ్గర పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర మంచి ఫెవికాల్ బంధం ఉందా వాళ్ళిద్దరిది, వాళ్ళిద్దరిది ఒక ఫెవికాల్ బంధం కాబట్టి వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతుంటారు. తమ బంధం ఏ రకంగా ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి అప్పుడప్పుడు bjp మీద రాళ్ళు వేస్తుంటారు.
తెలంగాణలో bjpకి తొమ్మిది నుంచి పది సీట్లు వస్తే ఇక్కడ రేవంత్ సర్కార్ కూలిపోతుంది అని మీ నాయకులే అంటున్నారు. అంటే మహారాష్ట్ర గోవా స్టైల్లో ఇక్కడ రేవంత్ సర్కార్ను పడగొట్టబోతున్నారా మీరు?
అది కూలిపోతుందా లేదా అది కాంగ్రెస్ అంతర్గత విషయం, నేను కామెంట్ చేయను. నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిని, కేంద్ర మంత్రిని. ఉంటుందా పోతుందా వాళ్ళ పార్టీ ఇంటర్నల్ విషయం. కానీ నేను ఒకటి మాత్రం మంచి చెబుతాను, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంటే కట్టెలు కట్టి నిలబెట్టాల్సిన బాధ్యత నాకు లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇంటర్నల్ విషయం. బట్ నేను నాకు సంబంధించినంత వరకు, bjp సంబంధించినంత వరకు ఇంకా వచ్చే నాలుగున్నర సంవత్సరాలు నేను వెయిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం లోపల తీవ్ర వ్యతిరేకత వస్తుంది. నేను ప్రజా ఉద్యమాలు చేపడతాను. కాబట్టి వచ్చే నాలుగున్నర సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అంతవరకు వెయిట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం నాకు లేదు. ఆ ఎజెండా నా ఎజెండాలో కూడా లేదు ఆ పని
అంటే తెలంగాణలో గవర్నమెంట్ చేంజ్ అవ్వడానికి if in case అన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని కనుక పడగొట్టాలి అనుకున్నట్లయితే అనుకోరు అసలు, అది ఆ థాట్ కూడా లేదా?
అనుకోము. ఎందుకున్నా మాకు ఎనిమిది మంది ఉన్నారు, ఎట్లా పడగొడతాము? మాకు ఎమ్మెల్యేలు
అంటే ఇన్ కేస్ మీరు మీ మీరు పడగొట్టడానికి బీఆర్ఎస్ సహకారం ఏమైనా తీసుకుంటారా అని?
అయినా సరిపోదు కదమ్మా. వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ పోతున్నారు, ఇంకొకటి ఉన్నాడు బీఆర్ బీఆర్ఎస్ ఏడు ఉంటుందమ్మా. బీఆర్ఎస్ అంతా పోయింది. బీఆర్ఎస్ చాలామంది ఒక ఇరవై మంది పోయిరు ఇప్పటికే, ఇంకెవరు ఉండరు. బీఆర్ఎస్ ఖాళీ అయిపోయింది.